నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
రావులపాలెం గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, సిఆర్సీ ఉపాధ్యక్షుడు చిన్నం తేజారెడ్డి స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా గల సౌభాగ్య హోటల్ వద్ద ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తేజారెడ్డి తోటివారికి సహాయం చేయాలనే ఆలోచనతో అన్నార్తులకు ఆకలి తీర్చేందుకు గత కొంతకాలంగా సౌభాగ్య హోటల్ వద్ద ఉచిత అన్నప్రసాదాన్ని అందిస్తున్నామని, అయితే అక్కడికి వచ్చే వృద్ధుల్లో చాలా మంది కంటి చూపు సమస్యతో బాధపడుతున్నట్లు తన దృష్టికి వచ్చిందని, దీనిపై వేమగిరి గ్రామంలో గల డివైన్ I foundation Paramahamsa Yogananda నేత్ర వైద్యశాల డాక్టర్లను సంప్రదించి బుధవారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. అయితే వైద్య శిబిరానికి అధిక సంఖ్యలో ప్రజలు తరలి రావడంతో వారందరికీ కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని, వారిలో కొంతమందికి ఉచితంగా కళ్లజోళ్లు, మందులను ఉచితంగా అందజేయడం జరిగిందని తెలిపారు. అలాగే పదిహేను మందికి కంటికి ఆపరేషన్లు చేయించేందుకు వారిని వేమగిరి పంపించడం జరిగిందని తెలిపారు.
నమస్కారం, నా పేరు చిన్నం తేజారెడ్డి. రోజు ఇక్కడ ఉచిత భోజనం పెడుతున్నాము. ఈ ఉచిత భోజనం శిబిరంలోనే ఈరోజు ఐకి సంబంధించిన పరీక్షలు, అలాగే వాళ్ళకి ఎవరికైనా ఆపరేషన్ పడుతుందంటే ఫ్రీగా ఆపరేషను, అలాగే ఫ్రీగా స్పెక్ట్స్, అలాగే మెడిసిన్స్ గట్రా ఇస్తున్నాము. ఈరోజు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి చాలామందికి తెలియకుండానే ఈ ఐసైట్ అనేది
అవుతూ ఉంటుంది. యాక్చువల్గా మనం నోటీస్ చేయము, బుక్స్ చదువుతున్నప్పుడు కంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. అది చాలామందికి చాలా పెద్ద ప్రాబ్లం. అది దగ్గర దగ్గర మనం చూసుకుంటే యాభై సంవత్సరాలు దాటిన అరవై పర్సెంట్ మెంబర్స్ అందరికీ ఈ ఐ ప్రాబ్లం అనేది ఉంటుంది. అందుకని మా దగ్గరికి వస్తున్న, భోజనంకి వస్తున్న చాలామంది ముసలి వాళ్ళు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఐసైట్ ద్వారా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకునే పరిస్థితిలో ఉండలేదు. సో ఈరోజు ఈ ఐసైట్ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన వెంటనే మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందికి రిక్వైర్మెంట్ ఉంటుంది అని చెప్పి. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు చేస్తున్నాం ప్రోగ్రామ్ ఇది. దీనికి కొన్ని వందల మంది స్పెక్స్ తీసుకుంటాం కానీ సబ్సిడీ ధరకి, అలాగే మెడికల్స్ మెడిసిన్స్ ఇస్తాం కానీ, అలాగే ఆపరేషన్ కూడా దగ్గర దగ్గర ముప్పై నలభై మందికి ఆపరేషన్ కూడా ఫ్రీగా చేస్తున్నాం యాక్చువల్గా. ఈ ప్రోగ్రామ్ని సపోర్ట్ చేసిన అందరికీ, జర్నలిస్టులు కానీ, అలాగే ఈ తేజ తేజ ఉచిత భోజనం వాలంటీర్స్ కానీ అందరికీ చాలా thanks అండి. దీని ఈ స్ఫూర్తితో మేము ఇంకా మంచి మెడికల్ క్యాంప్స్ పెట్టాలని ఒక మంచి ఇప్పుడు ఒక ఐడియా క్రియేట్ అవుతుంది. యాక్చువల్గా డయాబెటీస్ కూడా ఫ్యూచర్లో పెడదామని అనుకుంటున్నాము. Thank you for all your support అండి. Thank you.